అందరికీ నమస్కారం. గత వారం నుంచి మేము బ్లడ్ క్యాంప్ పెట్టాలని ఏర్పాటు చేయాలనుకొని మా శిష్యుల బృందం చిన్న, నాగేంద్ర, అశోకు, సురేంద్ర, కర్నూలు నుంచి సాయి ప్రేమన్న, చిన్నోడు, చెప్పుకుంటూ పోతే ఇంకా పది మంది ఉండరు. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మా గురుస్వామి కంపమల్ల నారాయణ శర్మ గారు, కంపమల్ల సురేష్ స్వామి గారు వీళ్ళ ఆశ మేరకు మాల వేసినారు కదా, మనమంటూ ఒక మంచి పని చేయాలని చెప్పి బ్లడ్ క్యాంప్ చేయండి సురేష్ అని ఆయన చెప్పడంతో చాలామంది మాలేసిన వాళ్ళు వచ్చేసి బ్లడ్ ఇవ్వకూడదు, బ్లడ్ ఇవ్వకూడదు అని చెప్పి వాళ్ళకై వాళ్ళే నిర్ణయం తీసుకున్నారు తప్ప మనం చేసే మంచి కార్యక్రమానికి ఇలాంటిది ఏది లేదు. మా గురువు వాళ్ళని అడిగే మేము పోయిన సంవత్సరం కూడా అచ్చు బ్లడ్ క్యాంప్లో కూడా ఏర్పాటు చేసినాం. అప్పుడు థర్టీ నంబర్స్ ఇచ్చాము ఫస్ట్ టైం అయినా కూడా. ఇప్పుడు దేవుని దయ వల్ల ఫార్టీ టూ అయింది, చాలా సంతోషం. అలాగే ఇక్కడికి ముఖ్య అతిథులు వచ్చిన అన్నగాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. అన్నయ్య ఇక్కడ పెట్టడానికి కారణం కూడా ఏమంటే గోపాష్టమి అంటే గోవుల పండగ. ఈరోజు నవనందులు వెలిసిన నంద్యాల మనది, అక్కడ మూడు ఇక్కడ ఆరు, అటువంటి మధ్యలో మనం ఏర్పాటు క్యాంపు చేసినాము. ఇది చాలా పవిత్రమైన స్థలం కూడా. ఇలాంటి సాట ఏర్పాటు చేసినందుకు మాకు చాలా సంతోషం. ఆ కంప్యూటర్లో ఉండి జాబు, ఆ జాబు చేసినా కూడా వచ్చేసి ఒక్కొక్కరికి వచ్చేసి లక్ష యాభై వేలు జీతం. ఆ లక్ష యాభై వేల జీతం వచ్చేసి ప్రతి నెల ఒక లక్ష యాభై వేలు ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు ఐదో తారీఖు లోపల వీళ్ళు ఎవరైతే పేద కుటుంబాలు ఉన్నావో వారికి ఒక లిస్టు తీసుకొని ఎంత పద్ధతిగా పోతారంటే ఆ లిస్టు తీసుకొని మనం వీరికి ఈ నెలలో సాయం చేయాలా, వీరికింత వీరికింత అని తనలో వచ్చిన తన సొంత జీతాల్లో కూడా వాళ్ళు పది మందికి సాయం చేయడము చాలా సంతోషకరం. ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు వచ్చేసి మా ఒక కార్యక్రమానికి రావడము చాలా సంతోషం. ఈ ఫోటో కూడా ఎందుకు చూపిస్తున్నా అంటే మన అమ్మవారు వారాహి అమ్మవారు అమ్మవారు సాక్షాత్తు వీళ్ళు ఆ రోజు పూజ హోమం చేపిస్తుంటే ఆ పూజలో కూడా సాక్షాత్తు అమ్మవారే పూజలో ఉందంటే మీరు ఆలోచించాలి. ఇంత మంచి కార్యక్రమానికి మేము అన్నోళ్ళని ఎందుకు పిలిచినామంటే వీరి పాదాలు చాలా మంచి పుణ్యమైన పాదాలు. ఎందుకు చెప్తున్నా అంటే నా చిన్నతనంలో వచ్చేసి రెండు మూడేళ్ల వయసులో వచ్చేసి కాసిరెడ్డి నాయన నేను చూసినాను. అలా వీళ్ళు ఆ స్థాయికి పోయినా కూడా ఆశ్చర్యకరమైనదే. ఎందుకంటే కాసిరెడ్డి నాయన కూడా లిక్కర్ వేసుకుని మందు వేసుకుని కూడా డ్రింక్ చేసి రుచ్చ తొక్కేవాడు. అలాంటిది అన్నోళ్ళు కూడా ఆ స్థాయికి కూడా వెళ్తారని కూడా నాకు తెలుసు. ఎందుకంటున్నానంటే తల్లిదండ్రులను కాదనుకొని ప్రజలే నా వాళ్ళు అనుకొని ప్రజల కోసమే వాళ్ళ సొంత జీతాలు కూడా ఏర్పాటు చేసుకొని పది మందికి సేవ చేసుకుంటూ పోతే ఎందుకు కారు చెప్పు. కాసిరెడ్డి నాయన ఎంతోమంది చూసింటారు పెద్దవాళ్ళు, ఇలాంటి పిల్లలకైతే తెలకపోదు, అన్న లాంటి వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఆ అన్నదానం కాడ ఓంకారం అయితేనేమి, కడపలో వీరభద్ర స్వామి గుడి ఏకంగా జ్యోతే ఉంది పేరు. అలాంటి కాసిరెడ్డి నాయన ఆశ్రమాలు కూడా ఏర్పాటు చేసినంటే మన మధ్యలో తిరిగిన వాళ్ళే. అలాగా మన మధ్యలో తిరుగుతున్న చందు సుందరన్నోళ్ళు ఇలా మన మధ్యలో తిరగడం కూడా మన సంతోషకరం. వీళ్ళు ఎప్పటికైనా సరే ఎంతో ఎత్తు ఎంతో స్థాయి పోతారు. అన్నోళ్ళకు మనం చేయాల్సింది ఏమంటే సహకారం చేయాలా. వాళ్ళు ఏది చెప్పినా వెనక ముందు ఆలోచించకుండా వెళ్తేనే దానికి మనం సహకారం చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకు చందు సుందరన్న కోసం ఇప్పుడు క్యాంప్ అయిపోయినా కూడా మీరు ఎత్తిపోవచ్చు కదని చాలామంది కూడా వచ్చిపోతే అన్నోళ్ళు రాంది కూడా నేను అన్నం కూడా తిననని చెప్పి ఇప్పుడు మాకు అన్నం కూడా దీక్ష టైము, ఉదయం తిన్నాము రెండు ఇడ్లీ కూడా, అయినా కూడా ఆకలి కోసం కూడా తట్టుకుని అన్నోళ్ళ కోసం వెయిట్ చేసినామంటే వాళ్ళ ఒక పాదాలు మేము పెట్టిన క్యాంపుకి వస్తే మళ్ళీ మళ్ళీ కూడా సక్సెస్ అవుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే నా చాలా బిజీగా ఉండి గుడికి పోయి కూడా ఇరవై నాలుగో సంవత్సరంలో పెళ్ళికి పెళ్లి రోజు అన్నది పెళ్లి రోజు వసంతంలోకి వచ్చినందుకు కూడా సంతోషకరం. అన్నగారు కానీ వదిన కానీ పిల్లలు కానీ బాబాయిని చూసి ఎంతో ఎదగాలని చెప్పి వీళ్ళు ఇలాంటి పెళ్లి రోజు మరెన్నో జరుపుకోవాలి. అన్నోళ్ళు ఎంత సంతోషంగా జరుపుకోవాలంటే సంతోషంగా ఉండి సంతోషంగా పోయేటట్టు జరుపుకోవాలా. డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా ఏమి ముసలోళ్ళగా నడచలే నడచలేకపోతారు. అలా కాకుండా కూడా సంతోషంగా అన్నోళ్ళు జీవించాలని చెప్పి కూడా ఈ ఒక్క ముఖ సభంగా కూడా నేను కోరుకుంటున్నాను. అన్న మీరు ఏ కార్యక్రమం పిలిచినా కూడా నేను డైరెక్ట్ పెదరాయుడు లెక్కనే మాట్లాడతాను, డైరెక్ట్ లెక్కనే చెప్తాను. నాకు ఏదన్నా పని ఉందంటే పని ఉందంట, లేదంటే లేదు. ఎందుకంటే మీ కార్యక్రమంలో పాల్గొనాలన్నా కూడా ఒక అదృష్టం ఉండాలి. ఎందుకంటే పది మందికి మీరు ఆ కార్యక్రమం పెట్టినారంటే అది పది మందికి ఉపయోగపడేదే. నేను అచ్చు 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 అని ఎందుకంటానంటే బ్లడ్ క్యాంపులో కూడా నేను చూశాను అచ్చును. ఎప్పుడు నాలుగేళ్ల కిందట అచ్చు నాకు నాలుగేళ్ల పరిచయము. ఏమి ఒకరిని పంపించా చూద్దామని చెప్పి బ్లడ్ ఇచ్చాడా ఇయ్యాడని చెప్పి అతనికి యాక్సిడెంట్ అయినప్పుడు నేను పోయి కలిసినాను. కలిసినప్పుడు బాబాయ్ నా కోసం ఇంత దూరం రావాలని ఊరుకు పోయింటి, ఊర్లో లేడు అన్న అచ్చుస్వామిది వచ్చేసి ఊరు కూడా వచ్చేసి వెలుగోడు వేల్పనూరు. అక్కడి నుంచి మళ్ళా వచ్చేసి హాస్పిటల్లో కలిసి ఆయన సెకండ్ తీసుకున్నా. నేను నలుగురికి సాయం చేస్తే అచ్చు వంద మందికి సాయం చేస్తాడు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే తను వచ్చేసి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాడు. తన నాన్న కానీ తన తల్లి కానీ ఒరే మనకెందుకురా ఈ రోజుల్లో రూపాయి సంపాదించుకొని ఎత్తి పెట్టుకుంటే మేలు కదా అన్నా కూడా వినలేదు. తనకు వచ్చే యాభై వేల రూపాయల్లో ముప్పై వేల రూపాయలు ఎన్నో ఫేస్బుక్లలో స్టేటస్లలో కూడా మీరు చూస్తుంటారు.
ఆ ఒక కార్యక్రమం వచ్చేసి ఇంటికి సరిపడే సామాన్లు కానీ ఫ్యాన్లు కానీ ఎన్ని రకాలంటే అన్ని విధాలు కూడా చేస్తాడు. మనకు పిల్లలకు కూడా ఫీజులు లేదని పలానా వాళ్ళకంటే ఫీజు ఫీజు కట్టడం కానీ పుస్తకాలు ఇవ్వడం కూడా ఇలా కూడా మాకు సాయం చేసినాడు అచ్చుబాయ్. అచ్చుబాయ్ గురించి ఏం చెప్తా అంటే తన భార్య పిల్లలకు కూడా నేను కానీ మాల లేకుంటే నమస్కారం చేసి కాళ్ళకు దండం పెడతా. ఏ భార్య అయినా సరే భర్త సుఖం చూసుకుంటుంది, కానీ అదే భర్త కష్టంలో ఉన్నాడు. ఏం కష్టంలో ఉండే పది మంది కుటుంబం కాదని చెప్పి ఆ కుటుంబము పరై మన అతను ఈ ఊరు కాదు నంద్యాలలో వచ్చి సేవలు చేసుకుంటా ఎంతోమందికి కూడా అన్నోళ్ళకు తీసేసే మంచి కూడా కాదు. అన్నోళ్ళు తక్కడ తూకం వేసేట్లయినా అట్లా అచ్చు కూడా, ఎందుకంటే అచ్చు క్యాంపులో కూడా నేను కారణం ఏదంటే ఎవరు మంచిగా ఎవరు చెడ్డని చూసే నేను కూడా ఆశ సూచిస్తా, కానీ ఆషామాష కూడా నేను ఒకరి క్యాంప్ ఇచ్చినానంటే సన్న విషయం కాదు. శూన్యంగా నేను చెప్పడం తక్కువ చెప్తాను. నా తెలివి ఎట్లుంటుందంటే బావిలో నీళ్లు తోడినట్టు ఉంటా ఉంటుంది నాది నాది నాకు నేను ఎందుకు చెప్తున్నా అంటే సమయాలు వచ్చినప్పుడు ఆ సందర్భాలు కూడా ఇస్తా కాబట్టి చెప్తున్నాను. అచ్చుబాయ్ ఎవ్వరికి కూడా భయపడడు, ఇది కాడు ఏమి కాడు. అతనికి తెలిసిందల్లా ఒకటే, సేవ సేవ మార్గమే. చాలామందికి తెలుసు నవనందులు అంటేనే నంద్యాల అంటే నవనందులు నంద్యాలని ఎందుకు చెప్తున్నానంటే నంద్యాల అంటే బ్లడ్, బ్లడ్ టచ్ అంటే అచ్చు అనే పేరు తెచ్చుకున్నాడు అతి తక్కువ సమయంలో. ఎప్పటికే కానీ కష్టపడతోళ్ళకే అనేకంగా అనేకంగా భారాలు అన్నీ దిగుతాయి, అన్నీ తట్టుకొని ఉండాలంటే it's a great. అన్న మీకు అచ్చన్న గారిని కూడా పరిచయం చేస్తున్నా, మీరు ఎంత సేవ చేస్తాడో అన్న కూడా అంత సేవ చేస్తారు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. మీ ఇద్దరిని ఇలా కలిపినందుకు నాకు చాలా సంతోషం వేస్తుంది. ఓం సాం శరవణ భవ. ఆంజనేయ స్వామాలు అయితేనేమి, శివమాల అయితేనేమి, అయ్యప్ప మాల అయితేనేమి, భవాన్లు అయితేనేమి అందరూ వచ్చేసి ఇక్కడ బ్లడ్ క్యాంప్ ఇచ్చినారు. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వీళ్ళిద్దరిని ఈ రోజు నేను కలిపినందుకు కూడా నాకు చాలా సంతోషం వేస్తుంది. మీ ఇద్దరు మకాల్లో కూడా అన్నకు చేయగలుగుతున్నాను నేను. ఇలాంటి వ్యక్తులతో నేను ఉండడం సంతోషం. మరొకసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు మా అన్నయ్యకు. వీళ్ళు ఎప్పటికి ఇలాగనే కలిసి ఉండాలని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాం శరవణ భవ.
అందరికీ నమస్కారం. ఈరోజు గోపాష్టమి సందర్భంగా సురేష్ బాబాయ్ గారు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి పండగని కాదు, కానీ ఎప్పుడు తలసేమియా పిల్లలకు రక్తం అవసరమైనా కూడా బాబాయ్ గారు ముందుంటారు. ఎందుకంటే బాబాయ్ గారు స్వతహాగా తలసేమియా చిన్నారులతో మాట్లాడి వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు తెలుసుకునే వ్యక్తి. ఎవరి కోసమో చేస్తాడంటే అది అది నమ్మదగ్గ విషయం కాదు. ఆయన స్వతహాగా ఏదైనా తెలుసుకుంటే తప్ప ఏమి చేయడు. తలసేమియా పిల్ల పిల్లల కోసం వాళ్ళ బాబోగులు ఆలోచిస్తూ ఇప్పుడు ఇదే అని కాదు, గత సంవత్సరంలో పెట్టినాడు, కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి కాడ పెట్టినాడు, నిన్న పెట్టినాడు, మొన్న పెట్టినాడు, మళ్ళీ రెండు రోజుల తర్వాత కూడా క్యాంప్ ఉంది. ఎందుకు ఇంత ఫోర్స్గా క్యాంపులు పెడుతున్నా అంటే ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, డెలివరీలు ఎక్కువ అవుతున్నాయి, తలసేమియా చిన్నలకు బ్లడ్ ఫైవ్ రోజులకు ఒకసారి నీడ్ అవుతుంది. ఇలాంటి వాళ్ళ కోసం వందలో ఒకరు ఇద్దరు మాత్రమే సేవా కార్యక్రమం చేస్తారు.
దాంట్లో బాబాయ్ గారు ముందుంటారు. అందుకే నేను బాబాయ్ గారు అంటే ఎక్కువగా అభిమానిస్తాను. బాబాయ్ కూడా ఎప్పుడు కానీ నాతో చాలాసార్లు వచ్చి బ్లడ్ బ్యాంకులో కూర్చొని మాట్లాడతాడు. కూర్చున్న పది నిమిషాలు కూడా అంత పేదవాళ్ళ గురించి, వీళ్ళ గురించి, వాళ్ళకి ఇది లేదు, వీళ్ళకి అది లేదు, ఇదేం చేయాలి, నేనేం చేయాలి, మీరేం చేస్తారని చెప్పి మాట్లాడతారు. కానీ స్వతహాగా ఆయన కోసం ఎప్పుడు ఏది అడిగినా పాపాన్నే పోయలేడు. నేను ఆలోచిస్తుంటే ఎప్పుడైనా అడుగుతాడు ఏదైనా స్వతహాగా ఒకటంటే కూడా ఒక్కసారి కూడా అడిగినే లేదు. ఇప్పటికి మేము ఆరేడేళ్ళ పరిచయం అయ్యి కూడా బాబాయ్ గారిని ఆయన, అందుకే ఆయన అంటే నాకు చాలా రెస్పెక్ట్. ఆయన పంచువాలిటీ మనిషి, అంటే స్ట్రిక్ట్గా ఉంటాడు. ఈ టైం అంటే ఈ టైం, ఈ పని జరగంటే జరగాలంతే. బ్లడ్ క్యాంప్ అని నాకు మూడు రోజుల ముందు చెప్పినాడు. మూడు రోజుల నుంచి రాత్రి ఒంటి గంట వరకు డోనర్లతో మాట్లాడుతూనే మాట్లాడుతూనే ఉన్నాడు. పొద్దున ఒక్క పది నిమిషాలు లేట్ అయితే నా మీద కోపం అన్నాడు. విషయం ఏంటంటే ఆయన టైం అట్లా. ఆ విధంగా ముందుకు వెళ్ళే వ్యక్తి, కమిట్మెంట్తో సర్వీస్ ముందుకు వెళ్ళే వ్యక్తి. అలాగే మన చందు సుందరన్న వాళ్ళ గురించి నేను ఈరోజు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మేము ఎక్కడ కలవకపోవచ్చు, కాకపోతే మేము ఏదంటే వాళ్ళు మానవత్వంతో సేవా కార్యక్రమం చేసేవాళ్ళు. ఎవరంతకు వాళ్ళు వాళ్ళ మార్గాల్లో, నిర్దేశ మార్గాల్లో వెళ్ళిపోతూ ఉంటారు. నంద్యాల ప్రజలకైతే తెలుసు ఎవరు ఏం కార్యక్రమాలు చేస్తున్నారు, ఎవరు ఏం కథ అనేది. గుర్తించే సమయం వచ్చినప్పుడు ఆ గుర్తింపు అనేది ఎక్కడికి పోదు, ఖచ్చితంగా గుర్తింపు వస్తుంది. మీరు ఇలాగే సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలి. ఎప్పుడైతే మనం నిస్వార్థంగా పేద ప్రజలకు సాయం చేస్తే అది డబల్ త్రిబుల్ తిరిగి వస్తుంది. ఈరోజు నాకు దేవుడు సురేష్ బాబాయ్ లాంటి గొప్ప వ్యక్తులను నా పక్కన చేర్చి నన్ను మరింత పైకి ఎలాగైతే తీసుకువెళ్తున్నాడో, మీకు కూడా ఏదో ఒక రోజు దేవుడు ఖచ్చితంగా మీకు మంచి బలాన్ని, మంచి అన్నని ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. బాబాయ్ కూడా నా బాబాయ్ చాలా చాలా సార్లు మాట్లాడినాడు. సుందరన్న వాళ్ళు చాలా మంచి కార్యక్రమం, ఎందుకంటే ఆయన చూడండి చెప్పడు, మేము చూసేది తక్కువ, ఆయన దగ్గరుండి విని చేసేది ఎక్కువ. కాబట్టి ఈ అన్న చందు సుందరన్న గారికి మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే కష్టపడిన డబ్బులతో పెడుతున్నాడు. ఎక్కడి నుంచో తెచ్చుకున్న డబ్బులతో ఏదో సేవ కార్యక్రమం చేయడం అంటే పెద్ద గొప్ప విషయం కాదు. తమ రక్తం ఓడిచి, తమ చెమటోడిచి, సాఫ్ట్వేర్ జాబులు అంటే అంత ఆషామాషి జీత జాబులు కాదు. ఫ్యామిలీ బిజినెస్ కూడా వాళ్ళు సైతం పక్కన పెట్టి ఈరోజు పెళ్లి రోజు ఉన్నా కూడా బాబా గారి మీద ఎంత రెస్పెక్ట్ ఉంటే ఆయన చెప్పినందుకు ఈరోజు గుళ్ళో ఉండి కూడా ఫ్యామిలీని పక్కన పెట్టేసి వచ్చినారంటే సేవకు అంత అంకిత భావంతో ఉన్నందుకు వాళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఇలాగే కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తే ఎవరు మిమ్మల్ని గుర్తించాల్సిన అవసరం లే. భగవంతుడు గుర్తిస్తాడు, నిరుపేదలు గుర్తిస్తారు, మీ నుంచి సాయం పొందిన వాళ్ళు గుర్తిస్తారు. ఆ గుర్తింపు కంటే మించిన పదవే లేదు. ధన్యవాదాలు.
ఈరోజు సురేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ క్యాంప్ చేయడం చాలా సంతోషదాయకం. అసలు మాలాధారణలో ఉండి కూడా ఇలా బ్లడ్ క్యాంప్ చేయడం చేయొచ్చు, ఈ పనిని మేము చేసి చూపే చూపించగలుగుతాం అనే దానికి ఉదాహరణ ఈరోజు సురేష్ అన్న గారు. మాలలో ఉంటూ ఒకరోజు అల్ప అల్పాహారం తింటూ, మరో రోజు మూడు పూట్లలో రెండు పూట్ల అల్పాహారం తింటూ ఒకరోజు భోజనం చేస్తూ ఉన్న వాళ్ళ శక్తి శక్తి అనేది పక్కన పెట్టేసి రక్తదానం అనేది చేయడం చాలా సంతోషదాయకం. ఇలాంటి వాళ్ళు సమాజానికి స్ఫూర్తిదాయకం. మాలలో ఉన్నోళ్ళు కాకుండా ఇంకా సివిల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ బ్లడ్ క్యాంప్కి సపోర్ట్ చేయడం చాలా సంతోషదాయకం.
మానవత్వం అంటే తనకు తాము కాదు, సమాజాని కోసం మేము కూడా ఉన్నామని తెలియజేయడమే అసలైన మానవత్వం. అలాంటి దానికి ఉదాహరణ ఈరోజు ఈ బ్లడ్ క్యాంప్. మాలలో ఉంటూ ఈరోజు బ్లడ్ బ్లడ్ దానం చేయడం చాలా ఇష్ట చాలా కష్టమైన పని. కానీ ఆ పనిని ఎంతో సులువుగా చేసిన సురేష్ అన్న గారికి ముందుగా మా జనసేన పార్టీ నుంచి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే అటువైపు ఒకవైపు చూస్తే అచ్చు గారు, యూత్ చూసుకుంటే మన సమాజంలో యూత్ ఎట్లున్నారంటే తాగడం తిరగడమే తప్ప సమాజంలో బాధ్యతను పట్టించుకోకుండా ఏదో ఒక దారిలో ఉన్నారు. కానీ అలాంటి యూత్ని సమాజ సేవ వైపు, రక్తదానాల వైపు, సమాజాని కోసం ఏదో ఒక చేయాలనే కార్యక్రమంలో వాళ్ళని పాల్గొనేలాగా చేసి యూత్ని మంచి దావలో తీసుకొస్తున్న అచ్చెన్న గారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే యూత్ని అలాగే మంచి మనకున్న సర్కిల్ని అందరినీ ఒక మంచి లైన్లో పెట్టేసి అందరినీ ఇట్లా సేవా కార్యక్రమాలు అయితే ఇంకోటి ఏంటి ఇంకోటి ఏంటి ఒక మంచి ఆహ్లాదకరమైన ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు బ్లడ్ బ్లడ్ ఈ బ్లడ్ క్యాంప్లోకి వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్క రక్తదాతకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రక్త రక్తాన్ని కూడా వీళ్ళు తలసేమియా కిడ్స్కి అయితే ఏమి, ఎమర్జెన్సీలో ఉన్న ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఏమి, యాక్సిడెంట్ అయిన వాళ్ళకైతే ఏమి, చాలామందికి అతి తక్కువ ధర, అది ఫీజబుల్ ఛార్జెస్ తీసుకొని కూడా ఇవ్వడం చాలా సంతోషం. కొంతమందికి ఇంకా నాకు తెలిసి, నాకు కొన్ని రోజుల కింద తెలిసింది, కొంతమంది తలసేమియా కిడ్స్ కూడా ఫ్రీగా ఉచితంగా ఇవ్వడం ఈ బ్లడ్ని చాలా సంతోషదాయకం. పేదవారికి ఎల్లప్పుడూ అండ ఉన్న వారికి ఏదో ఒక రోజు మంచి జరుగుతుందని నేను ఎప్పుడూ భావిస్తాను. గుర్తింపు ఇంకొకటి ఇంకొకటి పక్కన పెడితే సమాజ సేవ కోసం వీళ్ళందరూ పనిచేయడం చాలా సంతోషదాయకం. ఇంకా మరి మంచి పనులు భవిష్యత్తులో వీళ్ళందరితో కలిసి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.